అందరికీ నమస్కారం అండి. ఈరోజే హనుమాన్ జయంతి. ఈ రోజున Hanuman యొక్క జన్మ కథ గురించి తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ముఖ్యమైన దేవుళ్ళలో ఆంజనేయ స్వామి ఒక్కరు. కష్ట సమయాల్లో ఆపద్బాంధవుడిగా, కోరిన కోరికలు తీర్చేవాడిగా అభయాంజనేయుడిని కొలుస్తుంటారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి జూన్ ఒకటవ తేదీన అనగా శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. మంగళవారము లేదా శనివారం నాడు హనుమాన్ జయంతి వస్తే అది చాలా శక్తివంతమైనది. ఎందుకంటే ఆంజనేయునికి ఈ రెండు రోజులు ఎంతో ఇష్టమైనవి. ఈ ఇష్టమైన రోజులు అయితే ఈ సంవత్సరం శనివారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. అయితే హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎవరైతే ఈ రోజున హనుమాన్ జన్మ కథను తెలుసుకొని హనుమాన్ జయంతి రోజున ఇంట్లో పూజ చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రోజున హనుమంతుని జన్మ వృత్తాంతం తెలుసుకోవడం వల్ల ఆంజనేయ స్వామి అనుగ్రహం కలిగి మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సిరి సంపదలు పొందుతారని పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామిని పూజించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయని మనలో చాలామంది భావిస్తారు. ఇంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి జన్మరహస్యం గురించి హిందువులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామి జన్మరహస్యం విన్నవారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి మీరు కూడా ఆంజనేయ స్వామి కథను విని స్వామివారి కృపకు ప్రీతిపాత్రులు కావలరు. మరి ఈ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. హనుమంతుని తల్లి అంజనాదేవి బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి చిన్నపిల్లగా ఉన్నప్పుడు ఒక ముని తపస్సును భంగం కలిగించింది. ఆ ముని చేత శపించబడుతుంది. ఒకానొక రోజు అడవుల్లో ఒక ముని కోతి రూపంలో ఉండి ధ్యానం చేస్తుండ ధ్యానం చేస్తున్న ఆ కోతిని చూసిన అంజనాదేవి ఆశ్చర్యంతో చిన్నపిల్ల అయిన తను కోతిపై పండ్లు విసిరింది. దీంతో ఆ కోతి ధ్యానానికి భంగం కలిగింది. కోతి రూపంలో ఉన్న ముని నిజస్వరూపంలోకి వచ్చి కోపంతో అంజనాదేవికి శాపం విధించాడు. అంజనాదేవిని ఎవరైనా ప్రేమించినా పెళ్లాడినా వారు కోతి రూపంగా మారుతారని అంజనాదేవికి శాపం ఇచ్చాడు. అప్పుడు అంజనాదేవి తాను చేసిన తప్పు తెలుసుకొని తనని క్షమించమని ఆ మునిని వేడుకుంది. అప్పుడు ఆ ముని కొంచెం శాంతించి అంజనాదేవితో ఇలా అంటాడు. ఓ అంజనాదేవి, నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరినైనా పురుషుని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీకు శివుని అవతారమైన బిడ్డకు జన్మనిస్తావు. ఎప్పుడైతే నీవు ఆ బిడ్డకు జన్మనిస్తావో అప్పుడే నీవు కోతి రూపం నుండి శాప విమోచనం పొందుతావని అంజనాదేవికి ఆ ముని వరమిచ్చాడు. అప్పుడు అంజనాదేవి బ్రహ్మదేవుడి వద్దకు వెళ్ళి, నేను కోతి రూపంలో ఉంటే నన్ను ఎవరు ప్రేమిస్తారని అంజనాదేవి బ్రహ్మదేవుణ్ణి అడుగుతుంది. అప్పుడు బ్రహ్మదేవుడు అంతా కాలమే సమాధానం చెబుతుంది. కాబట్టి నువ్వు వెంటనే కోతి రూపంలోకి మారు, భూలోకానికి ప్రయాణం అవ్వు అని చెప్పాడు.
బ్రహ్మదేవుని మాటలను అంగీకరించిన అంజనాదేవి తన శాప విముక్తి కోసం ఒక కోతి రూపంలోకి భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివసిస్తూ ఉంది. ఒకానొక రోజు కోతి రూపంలో ఉన్న అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుణ్ణి చూసి ప్రేమలో పడుతుంది. ఆ పురుషుని యొక్క పేరు కేసరి. ఇతను కోతులకు రారాజు. కేసరి రూపం కూడా కోతి రూపంలో ఉంటుంది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనను పెళ్లి చేసుకోవాలని కేసరిని వేడుకుంటుంది. అప్పుడు కేసరి అంజనాదేవిని ఇష్టపడి అడవిలోనే వివాహం చేసుకున్నాడు. అనంతరం అంజనాదేవి శివునికి పూజలు చేసి తపస్సు చేస్తుంది. ఎటువంటి ఆహారం లేకుండా శివునికి పూజలు చేస్తూ ఉంటుంది. శివును ఆమె పూజలకు సంతోషించి అంజనాదేవి కోరిన కోరికలను నెరవేరుస్తానని శివుడు వరమిస్తాడు. అప్పుడు అంజనాదేవి తనకు ఉన్న శాప విమోచనం కోసం శివునికి తన కుమారునిగా జన్మనించమని శివుని కోరుతుంది. అప్పుడు పరమేశ్వరుడు తదాస్తు అని అంటాడు. ధైర్య సాహసాలతో కూడిన అపారమైన శక్తి కలిగిన కొడుకుకి నువ్వు త్వరలోనే తల్లివవుతావని శివుడు అంజనాదేవికి వరమిస్తాడు. శివుడు వరమించిన కొన్ని నెలలకే అంజనాదేవి గర్భం దాల్చి కోతి ముఖం గల బిడ్డకు జన్మనిస్తుంది. తన బిడ్డకు ఆంజనేయ అని పేరు పెట్టుతుంది. దీంతో అంజనాదేవికి ఉన్న శాపం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్ళిపోతుంది. అప్పుడు హనుమంతుని తండ్రి కేసరి హనుమంతుడిని జాగ్రత్తగా చూసుకుంటాడు. ఒకానొక రోజు హనుమంతుడు ఉదయించే సూర్యుని చూసి దాన్ని ఒక పండు అనుకొని ఆ పండును తినాలని సూర్యుని మీదకు దూకాడు. అప్పుడు ఆ వేడికి హనుమంతుని యొక్క మూతి కాలిపోతుంది. హనుమంతుణ్ణి శివుని అవతారంగా అందరూ అంగీకరించరు. కానీ దానిని విశ్వసించే భక్తులు చాలామంది విద్యావంతులు ఉన్నారు. హనుమంతుడు శివుని అవతారమని శివపురాణంలోని శతరుద్రియ సంహితంలో కూడా ప్రసరించబడింది. కొన్ని పురాణాల ప్రకారం ఆంజనేయ స్వామికి కొడుకు ఉన్నారని నమ్మకం. కానీ ఈ విషయం చాలా మందికి తెలియదు. రామాయణ కథ ప్రకారం సీతాదేవిని వెతకడానికి ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళాడు. అప్పుడు రావణాసురుడు Hanuman తోకకు నిప్పంటించాడు. అప్పుడు Hanuman ఆ తోకను లంకంతా నిప్పు అంటించాడు. చివరకు లంక నుండి తిరిగి రాముల వారి వద్దకు వెళ్తూ ఉండగా సముద్రంలో మునిగి తన తోకకున్న మంటను ఆర్పుకొని సేద తీరుతాడు. హనుమంతుడు అలా సముద్రంలోకి మునిగినప్పుడు హనుమంతుడి శరీరం నుండి ఒక స్వేద బిందువు సముద్రంలో ఉన్న జలకన్య నోటిలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు ఆ జలకన్య గర్భం దాల్చుతుంది. ఈ విషయం గ్రహించిన హనుమంతుడు సముద్రం నుండి బయటకు వెళ్ళిపోతాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ఒక రాజు వలలో జలకన్య చిక్కుకుంటుంది. ఆ రాజు జలకన్య పొట్టను కోస్తాడు. పొట్ట కోసినప్పుడు ఆ జలకన్య గర్భంలో ఒక వింత శిశువు కనిపిస్తుంది.
ఆ శిశువు శరీరం సగభాగం కోతి రూపంగా, మరో సగభాగం చేప పోలికలతో ఉంటుంది. ఈ విధంగా రెండు రూపాలు కలిగిన ఉన్నటువంటి ఆ జీవికి మకరధ్వజుడు అని నామకరణం చేశారు. మకరధ్వజుడినే హనుమంతుని కుమారునిగా చెబుతారు. మనం చూసే హనుమంతుని విగ్రహం ఎప్పుడూ ఎరుపు రంగులోనే ఉంటుంది. అయితే ఈ సింధూర వర్ణానికి మాత్రం ఒక కథ ఉంది. ఒకరోజు సీతాదేవి తన నుదుటిపైన సింధూరం ధరిస్తుంటే దానిని చూసిన హనుమంతుడు ఎందుకు సింధూరం పెట్టుకుంటున్నారని సీతాదేవిని ప్రశ్నించాడు. అప్పుడు సీతాదేవి రామునిపై తనను ఉన్న ప్రేమకు గౌరవ సూచకంగా ఈ సింధూరం పెట్టుకుంటున్నానని వివరిస్తుంది. అప్పుడు హనుమంతుడు రామునిపై ఉన్న తన భక్తిని నిరూపించుకోవడం కోసం హనుమంతుడు తన శరీరం మొత్తానికి కూడా సింధూరంతో నింపేసుకుంటాడు. ఇది తెలుసుకున్న రాముడు హనుమంతునికి ఒక వరం ఇస్తాడు. నీ భవిష్యత్తులో ఎవరైతే నన్ను ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని రాముడు వరం ఇస్తాడు. ఇది Hanuman జన్మ వృత్తాంతం అండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Thank you for watching.